హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను. అలానే లైక్ చేయండి చూసే వాళ్ళందరూ కూడా. షార్ట్ వీడియోస్ బాగా రీచ్ వెళ్తుంది, కానీ ఈ లాంగ్ వీడియోస్ ఇంకా అంతా వెళ్ళట్లేదు అనమాట. సో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ రీచ్ ఉంటుంది అనమాట. సో అందుకే చెప్తున్నాను, తప్పకుండా లైక్ చేయండి. ఇంకా అలానే ఇది వచ్చేసి Saturday morning video అనమాట. జస్ట్ కొంచెం అక్కడక్కడ తీసాను అంతే. అంటే పొంగల్ చేశాను బ్రేక్ఫాస్ట్కి, అలానే సాంబార్ కూడా చేశాను అనమాట. సో అదే ఇక్కడ చూపిస్తున్నాను. అదిగోండి, మార్నింగ్ లేసి ఇంకా కొంచెం కట్ చేసుకొని సాంబార్కి వాటికి అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఆ రోజు ఏంటంటే మా వాడికి కొంచెం జలుబుగా అలా ఉన్నింది. మా ఆయన కూడా ఇంకా వామ్ వాటర్ కావాలి నాకు అని అంటే ఇంకా సర్లే అని అందరికీ ఉంటుంది కదా అని కాచాను. సో తల కొంచెం తాగేసాము. అది అదే ఇంకా వడగట్టేసి వాళ్ళకి ఇచ్చి తర్వాత నేను కూడా తాగాను అనమాట. అంటే ముందు చిన్నపిల్లలకి వామ్ వాటర్ వేసేవాళ్ళు కదా, అంటే ఇలా ఇవి కాకుండా సీడ్స్ లాగా కాకుండా వామ్ వాటర్ వుడ్వర్డ్స్ అలా దొరికేది కదా, అవి తెచ్చి వేసేవాళ్ళు. అదేంటంటే బాటిళ్ళల్లో దొరికేది. చిన్న పిల్లలకి స్టమక్ పెయిన్ వచ్చినా వాళ్ళకి డైజెస్ట్ అవ్వట్లేదన్నా సో అలాగా వేసేవాళ్ళు. మా వాడికైతే బాగా <laughs> వేసామన్నమాట. సో అది ఇంకా అది ఇచ్చేసాను. తర్వాత పొంగల్కి ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట తిరవాతకి. ఇంకా తిరవాత వేసేస్తున్నాను. యాక్చువల్గా ఇది పొంగల్ వచ్చి కొర్రలు, సామలు ఇలా కూడా కలిపి పెసరపప్పుతో చేయొచ్చు. కానీ ఆ రోజు ఏంటంటే బియ్యంతోనే చేసేసాను అనమాట. అంటే బియ్యము పెసరపప్పు ఇంకా ముందే నానబెట్టేసుకున్నాను లేవగానే. తర్వాత ఇంకా తిరవాతకి ఇలాగా పెట్టాను. మా సైడ్ బాగా తినే టిఫిన్లలో ఏవి అంటే ఇది కూడా ఒకటి, ఉప్మా, పొంగల్, దోశ ఇవి అన్నమాట. ఈ అటుకుల ఉప్మా, బొరుగుల ఉప్మా కానీ అలాంటివి తక్కువ. మెయిన్గా తినేవైతే ఇవే అన్నమాట. ఈవెన్ పెళ్ళిళ్ళకు కూడా ఎక్కువ పెడతారు ఉప్మా, పొంగల్, వడ, ఇడ్లీ, దోశ తక్కువ. కానీ పెళ్ళిళ్ళల్లో ఈ ఐటమ్స్ అయితే అంటే కొంచెం తిన్న వాళ్ళకి తిన్నట్టు ఉంటుంది కదా అని, అది కాక కొంచెం ఈజీ కాబట్టి చేయడానికి ఎక్కువ జనాలు ఉన్నప్పుడు సో ఇవి ఎక్కువ చేస్తారు, ఎక్కువ తింటాం అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే కొత్తగా ఇంకా ఈ మిల్లెట్స్తో కూడా చేస్తున్నాము, బాగానే ఉంటుంది టేస్ట్. ఊరు వెళ్ళాక ఒకసారి చేస్తాను. నేను వెళ్ళగానే ఫస్ట్ చేయించుకునేది మా నాన్న అదే అనమాట, పొంగల్ చేయమంటారు. సో అది చేసి అప్పుడు పెడతాను, ఎలా చేస్తాను ఏంటి అని చెప్పానని అదనమాట. సో ఇంకా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇంకా తిరువాతకు వేసేసుకుంటున్నాను. ఇందులో పెప్పర్ పొడేస్తారు అందరూ, కానీ పెప్పర్ పొడి కన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుతాం కదా, దంచేటప్పుడు కొంచెం మిరియాలు కూడా అందులో వేసి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్, ఆ స్మెల్ తగులుతా అలాగా. సో అది ఇంకొక పక్క అటుపక్క ఇది కూడా పెట్టేసుకున్నాను టీ. ఇది కుక్కర్ పెట్టేస్తే అంత లోపల టీ కూడా అవుతుంది, తర్వాత తాగొచ్చు కదా అని. ఆ రోజు ఏమైందంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచలేదనమాట, ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకొని ఉంటాను కదా చికెన్లోకి వాటిల్లోకనని అదే వేసేసాను. ఇంకా పెప్పర్ కూడా అలానే వేసేసాను అనమాట దంచకుండా. సో అయినా బాగానే ఉన్నింది. యాక్చువల్గా అయితే ఫ్రెష్ అల్లము అలానే తెల్లగడ్డ తీసి కొంచెం టీకి అల్లం దంచే దాంట్లో దంచుకొని వేసుకునేదాన్ని, దాంట్లోనే పెప్పర్ కూడా వేసి. ఇంకా ఆ రోజు అల్లం లేదనమాట. సో ఆల్రెడీ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా అని చెప్పానని ఇంకా అదే వేసేసాను. ఇదిగోండి పెసరపప్పు బియ్యము ముందే నానబెట్టుకొని ఉన్నాను కదా అవి. ఇందులో బియ్యము సగము పెసరపప్పు సగమే వేసుకుంటాను. అంటే యాక్చువల్గా ముందు ఎలా వేసేవాళ్ళు అంటే అమ్మ వాళ్ళు, అంటే మేము చాలామంది కదా అప్పుడు త్రీ గ్లాసెస్ బియ్యం వేస్తే టూ గ్లాసెస్ పెసరపప్పు వేసేవాళ్ళు, అలాగా చేస్తారు. ఇప్పుడు ఏంటంటే వన్ గ్లాస్ రైస్ వేస్తే వన్ గ్లాసు పెసరపప్పు వేసేస్తాం అనమాట. ఇప్పుడు ఇంకా అందరము అలానే చేసేసుకుంటున్నాము, బాగుంటుంది టేస్ట్, ఎక్కువ రైస్ లేకుండా ఇలాగా ఇందులో వేస్తున్నాను. పక్కన మా వాడు షుగర్ అయిపోయింది, షుగర్ అయిపోయింటే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి తెచ్చి ఇచ్చి వెళ్ళమంటే తెచ్చిచ్చి వెళ్తున్నాడు. అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఏదో చెప్తా ఉన్నాడు, నేను ఇక్కడ కలబెట్టుకుంటా వింటా ఉన్నాను వాడు చెప్పేది. అదొక బెనిఫిట్ కదా, అంటే అందరం ఒకే దగ్గర ఉంటే ఒకరింట్లో ఏమన్నా లేకుండా ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు, మన దగ్గర ఏమన్నా ఉంటే ఇవ్వచ్చు, వాళ్ళ దగ్గర లేనివి. అలా కొంచెం అంటే రెండూ ఉంటాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, అలా పాజిటివ్స్ ఎంత ఉంటాయో నెగిటివ్స్ కూడా అంతే ఉంటాయి. కానీ మేము అంత ఏది పట్టించుకోము, ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటాము, ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. ఉన్నది వన్ డే వాళ్ళకైతే ఒకరోజే Saturday ఒకరోజే మా అక్కకి, సండే ఒకరోజే హాలిడే, ఒక్కరోజు ఇంట్లో పనులు చేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని సరిపోతుంది. కాబట్టి నాకు తెలిసి నాకైతే పాజిటివే అనమాట ఇక్కడ ఉండడం. మా అబ్బాయితో నాకు ఇబ్బంది లేకుండా స్కూల్కి వెళ్ళిన వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం ధైర్యంగా నాకు నేను ఆఫీస్కి వెళ్ళినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో అది ఒకవేళ ఉన్నా కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే ఏముండదండి రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడము. అంటే వాళ్ళు అలా ఉన్నారు కదా మనం ఎందుకు ఇలా ఉండాలి అలా అనే థాట్ మనం మనసులోకి రానించుకోకుండా ఉంటే అది ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోతాము. సో అదన్నమాట. అలా అని చెప్పని కొన్ని కొన్ని ఇంకా అంటే మనల్ని మొత్తం దిగదా దిగజార్చేస్తారంటారు కదా, అంతవరకు తెచ్చుకోకుండా అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇంక మనమే దూరం అవ్వడం బెస్ట్ అనిపిస్తుంది. సో అంతే.
ఎందుకు చెప్పండి, వాళ్ళు ఒకటి అనడము, మనం ఇంకొకటి అనడము, అలాంటి ఇది లేకుండా సైలెంట్ అయిపోతాయి. వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది అన్నట్టుంటే మా మంచిగా ఉంటుంది కదా. ఎప్పుడో వెళ్ళినప్పుడు వెళ్ళామా, మంచిగా మాట్లాడుకున్నామా, వచ్చామా అన్నట్టు ఉంటుంది. అది ఇదిగోండి ఇంకా పొంగల్ కూడా పెట్టేశాను. తర్వాత సాంబార్ కూడా ఉడకబెట్టేసి పెట్టేశాను అనమాట. అటుపక్క చల్లారి పెట్టాను. సో చల్లారుతూ ఉంది. అంత లోపల ఇంకా టీ కూడా అయిపోయింది. ఇంకా టీ తాగేసి తర్వాత మళ్ళీ సాంబారుకి తిరవాత పెట్టేసుకున్నాను. రుద్దేసి ఇక్కడ ఇందాక కట్ చేసి పెట్టాను కదా అవి ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, తెల్లగడ్డ అవి అవి సాంబారు తిరవాత పెట్టడానికి అనమాట. సో అది టీని ఎంతమంది ఇలాగా చేస్తారు అంటే ఇప్పుడు వడగట్టేసాం కదా, మళ్ళీ దాన్ని స్పూన్ తీసుకొని అలా ప్రెస్ చేస్తే ఇంకా కొంచెం వస్తుంది అనమాట. సో అలాగా చేస్తాను నేను కూడా. అంటే అదేమి తప్పనేం కాదు, ఎందుకు అది అలా అలవాటు అయిపోయింది అనమాట. ఎందుకు వేస్ట్ అవుతుంది కదా అని, అదేం మంచిదేం కాదు హెల్త్కి తాగడం వల్ల, అలా అని చెప్పని చూస్తూ చూస్తూ వేస్ట్ చేయలేం కదా అని అనిపిస్తుంది. సో అదేదో కొంచెం తక్కువ పెట్టేసుకొని దాన్ని అలా చేసుకుంటే ఇంకొకరికి వస్తుంది కదా, అంటే మా హెల్పర్కి కూడా ఇస్తాను కదా, సో తను కూడా తాగుతుంది కదా అని అలా చేస్తాను. సో ఇంకా వేసుకునేసి టీ తాగడానికి వెళ్ళిపోయాను. టీ తాగి వచ్చే లోపల ఇంక ఇది కూడా అయిపోయిందనమాట. ఇంకా అది కూడా తీసేసి ఇంకా సాంబార్కి పెట్టేద్దాము అని పెడతా ఉన్నాను. ఆ రోజు మా అక్క ఏం టిఫిన్ చేసిందో చేసింది. మళ్ళీ మా అక్క వాళ్ళ అమ్మాయి పొంగల్ తింటాను అంటే ఇంకా సరే అని తను కూడా తిన్నదనమాట. వచ్చి బాగుంది అని అంది. యాక్చువల్గా అమ్మ వాళ్ళేమో మేము కూడా అలానే వేసేవాళ్ళము, రేషన్ బియ్యం వేసేవాళ్ళం అనమాట. రేషన్ బియ్యం వేస్తే ఇంకా అసలు భలే ఉంటుంది టేస్ట్ ఈ నార్మల్ బియ్యం కన్నా కూడా. ఇప్పటికీ అమ్మ వాళ్ళు రేషన్ బియ్యమే వేసుకుంటారు. మాకు ఇంక ఇక్కడ మేము తీసుకురామంత ఎక్కువ కాబట్టి ఇంకా నార్మల్ రైసే వేసేస్తాను. ఎక్కువ ఇవే మిల్లెట్స్ పెసరపప్పు వేసే చేస్తాను అనమాట. ఇంకెప్పుడో ఒకసారి అలాగా, అంటే అది కొంచెం టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మా వాడేమో ఇది అడుగుతాడు అప్పుడప్పుడు, అమ్మ వైట్ రైస్తో చెయ్యి అని చెప్పానని. ఈవెన్ దోశలు కూడా అంతే, ఎక్కువ అవే వేస్తాను, జొన్నలు మిల్లెట్స్ అలా వేస్తాను. ఇంకెప్పుడన్నా ఒకసారి ఇలాగా నార్మల్ దోశలు నార్మల్ రైస్తో మంత్లీ ఒకసారి ఇవి నార్మల్ వేస్తే మిగతా అన్నీ అవే వేస్తాను అనమాట, మిల్లెట్స్ జొన్నలు అలాగా. అంతే. ఇంకా పిల్లల్ని ఇప్పటి నుంచే మనం అన్నీ అదొద్దు ఇదొద్దు అని అని అనడం ఎందుకులే అని అట్లీస్ట్ ఒకసారి అది ఒకసారి ఇది అని అని చెప్పని అంటే మా మామయ్య వాళ్ళకి వంశపారంపర్యంగా అంటే మా ఆయన వాళ్ళ తాతయ్యకి షుగర్ ఉన్నిందంట. సో మా మామగారికి వచ్చింది. తర్వాత వీళ్ళకి భయం అనమాట.
ఎక్కడ వస్తుందో అని చెప్పనని. అందుకు కొంచెం షుగర్ రిలేటెడ్ ఐటమ్స్ కొంచెం తగ్గించి ఇలాగా ముందు జనరేషన్ వాళ్ళకంటే వాళ్ళు మంచిగా పనులు చేసేవాళ్ళు, హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఎంతసేపు సిస్టమ్ ముందర కూర్చోవడం, లేదంటే ఉన్న టైంలో ఫోన్లు పట్టుకొని టీవీల ముందు కూర్చుంటున్నాము. ఇంకెన్నెన్ని వస్తాయో అని భయము. సో అందుకని ఇంకా మా వాడికి కూడా అసలు ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలాంటివి చాలా తక్కువ. అంటే నేనన్నా ఇంకా ఎప్పుడైనా తెస్తాను కానీ మా ఆయన అస్సలు ఇవ్వడు. మా మా ఆయన ఏదైనా ఫంక్షన్కి మా ఆయన ఉన్నాడు అంటే ఇంకా అసలు ఐస్ క్రీమ్స్ అంటే అలాంటివి అసలు ముట్టుకొని కూడా ముట్టుకోడు అనమాట. మా ఆయన లేకపోతే తింటాడు కానీ ఇంకా ఈయన ఉంటే అరుస్తాడు అని చెప్పాను. అది కాక మా వాడికి చిన్నగా ఉన్నప్పుడు కొంచెం హెల్త్ ప్రాబ్లం అయినింది. అప్పుడు చెప్పారనమాట, ఇలాగా స్వీట్స్ అంటే కూల్ ఐటమ్స్ ఎక్కువ తినకూడదు, ఎక్కువ తినకూడదు, అసలు తినొద్దనే అన్నారనమాట. వేలూరు సిఎంసీలో చూపించాము అప్పుడు. సో అది చెప్పారనమాట. బాగా జలుబు వచ్చేసేది, వీజింగ్ ప్రాబ్లం వచ్చి అలా చాలా సఫర్ అయ్యానులేండి దానివల్ల. సో అదే అవన్నీ తలుచుకుంటే కానీ ఇప్పుడు అసలు ఎలా మేనేజ్ చేశానా అని చెప్పని అనిపిస్తుంది. చిన్న బేబీగా ఉన్నప్పుడు అలా ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది వాడికి. సో అవన్నీ నెగ్గుకుంటే వాళ్ళు చెప్పారు ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ వరకు అలా ఉంటుంది అని అని చెప్పని. ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ వచ్చేది, అంటే నవంబర్ డిసెంబర్ ఆ టైంలో చాలా ఎక్కువ ఉంటుంది కదా, ఆ టైంలో ఖచ్చితంగా వచ్చేది అనమాట. అలా వస్తుంది, ఖచ్చితంగా హాస్పిటల్లో అడ్మిట్ కావాలి. అది వీజింగ్ అంతా తగ్గేంత వరకు అక్కడ ఉండి తగ్గించుకొని వచ్చేవాళ్ళము. సో అలాగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం కాబట్టి మా ఆయన కొంచెం ఆ విషయంలో కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాడు ఫుడ్. సో అది ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్ మాత్రం చాలా స్ట్రిక్ట్, అస్సలు తాగనీయడు, తిననీయడు. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి నేనే అంటే మరీ ఎక్కువ మానిపించేసాము అంటే ఇంకా మళ్ళీ సడన్గా ఎప్పుడైనా వాళ్ళకి తినాలన్నప్పుడు తిన్నారనుకోండి, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే కొంచెం అలవాటు అవుతుంది కదా వాళ్ళ బాడీ అని చెప్పానని నేను ఇంకా సైలెంట్గా ఉంటాను. కానీ మా ఆయన అస్సలు ఒప్పుకోడు అది కూడా. అంతే. ఇంకా ఇదిగోండి అది మా వాడి ఫుడ్ స్టోరీ. ఇంకా సాంబార్ కూడా పెట్టేశాను. తా ఇందాక రుద్దేసేసి తాలింపు అంటే తిరవాత పెట్టేస్తున్నాను అనమాట. ఇందులో ఇందాక పొడేసాను కదా, యాక్చువల్గా సాంబార్ పొడి వేసాను, కానీ సాంబార్ పొడి అయిపోయిందని ఇంకా అందులో రసం పొడి వేసాను కొంచెము. కానీ బాగుంది. అలా ఏం అంటే డిఫరెన్స్ ఏం పెద్ద తెలియలేదన్నమాట సాంబార్ పొడికి రసం పొడికి. అది ఇంకా అంతే. ఇంత తిరవాత పెట్టేసేసి వేడివేడిగా మా ఆయనకు పట్టించేసాను. మా ఆయనకి ఏంటంటే పొంగల్కి ఉప్మాలోకి నెయ్యి కంపల్సరీగా ఉండాలి. నెయ్యి కూడా ఇంకా నేను ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. ఒక టూ త్రీ షార్ట్ వీడియోస్లో పెట్టినట్టున్నాను వెన్న ఎలా చేసుకొని నెయ్యి ఎలా చేశాను అని. సో వెళ్ళి చూడండి. ఇంకా ఇదిగోండి పొంగల్.
అయిపోయింది. తీసేసాక ఇలా ఉందన్నమాట. తర్వాత ఇలా కొంచెం మిక్స్ చేసేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయాలన్నమాట. అప్పుడు గట్టిగా అయిపోతుంది. సో ఇంకా తర్వాత పెట్టించేసాను. ఫస్ట్ మా ఆయనకి సెవెన్ థర్టీ ఎయిట్ లోపల అయిపోవాలన్నమాట. అవి హాలిడే వస్తే నాకు అదే ఇది అవుతుంది. అందరూ కొంచెం లేట్గా లేస్తారు హాలిడే అయితే, నేనేమో ముందే లేవాలి అని చెప్పని అనిపిస్తుంది. సెవెన్ థర్టీ ఎయిట్ లోపల తనకి టిఫిన్ అంటే ఆఫీస్లో అలానే తినేస్తారు. సో ఇంకా ఆ టైంకి ఆకలి వేసేస్తుంది, ఇంకా చేసేస్తాను అనమాట. పెట్టించేసాను, తను తింటున్నారు. ఇంకా ఆ తర్వాత ఎప్పుడో మళ్ళీ మేము వన్ అవర్ టూ అవర్స్ తర్వాత తింటాం. మా వాడు కొంచెం లెగవడు అనమాట ఆ రోజు. సాటర్డే కాబట్టి వాళ్ళకి స్కూల్ ఉన్నింది కాబట్టి వెళ్ళాడు, లేదంటే వీకెండ్స్ ఏం లెగవడు అంత తొందరగా. అది ఇంకా వాడు తిన్నాకనే నేను తింటాను అనమాట. ఇంకా అంతే. సో తప్పకుండా చూడండి, లైక్ చేయండి. Thank you for watching.